యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదిహేడవ వచనం, ఉన్నత స్థలాల్లో నివసించే వారికి ఇవ్వబడిన ఆశీర్వాదాలు, అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు.
రాజును నీవు కన్నులారా చూచె చూచెదవు.
చెప్పండి, ఎవరిని చూస్తున్నావట నువ్వు? అలంకరింపబడిన రాజును. పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకులు కొంతమంది రెడీ అవుతుంటారు. చెప్పండి, ఎలా రెడీ అవుతారు? హలో, తెలీదా? ఇప్పుడు చూడలేదా? స్టేజ్ మీద చూశారు కదా, పెళ్లి కొడుకులు ఎలా రెడీ అవుతారు? చక్కగా మంచి సూట్ వేసుకుని, షూ వేసుకుని, బెల్ట్ వేసుకుని, ఆ తర్వాత మంచి టై పెట్టుకుని, మంచి హెయిర్ స్టైల్ ఇవన్నీ వేసుకుని ఆ రోజు మంచిగా కనబడాలన్న ఆలోచన చాలా మందిలో ఉంటుంది. ఎందుకోసం ఉంటుంది? పెళ్లి రోజు కాబట్టి. ఇంకా పెళ్లి కూతురు గురించి మనం చెప్పక్కర్లేదు, ఇక ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు కదా. ఆ రోజు ఉదయాన్నే నాలుగు గంటలు లేచిపోయి చాలా చక్కగా కనబడాలని అటు ఇటు. నాన్నగారు చెప్తుంటారు, ఒకసారి ఎక్కడో పెళ్ళికి వెళ్తే పెళ్లి కూతురు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు వచ్చిందట. అప్పటికి షుగర్లు అందరికీ డౌన్ అయిపోతున్నాయి. కొంతమంది ఏమంటే మనం పెళ్ళికి వచ్చామంటే వెళ్ళే కార్యక్రమానికి ఏమైనా వచ్చామని వాళ్ళకి కూడా డౌట్ వచ్చేస్తుంది. ఆఖరికి ఒంటి గంటన్నరకు వస్తే, అమ్మా ఏంటమ్మా ఇంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళామంటే కోపంగా పాస్టర్ గారి వైపు చూసి బ్యూటీ పార్లర్కి వెళ్ళారండి అందట. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఒంటి గంటన్నరకు వస్తావమ్మా పెళ్ళికి? ఇప్పుడు ఎప్పుడు ప్రసంగం చెప్పాలి నీకు, ఎప్పుడు వివాహం జరిగించాలా, ఎప్పుడు భోజనాలు, ఇవన్నీ అవన్నీ మాకు అనవసరం అండి, మేము బాగా ఏం చేయాలా, కనబడాలండి. అలంకరణ. ఈరోజు అలంకరణ గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఎవరి మనోభావాలు ఎప్పుడు ఎక్కడ దెబ్బతింటో తెలియట్లేదు. యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో విపరీతమైన దెబ్బలాటలు వీటి మీదే, అలంకరణ మీద. ఒకసారి ఒక ఆయన బస్సు ఎక్కుదామని చెప్పి బస్ స్టేషన్కి వచ్చాడు. అక్కడ ఒక అబ్బాయి నిలబడి ఉంటే దగ్గరికి వెళ్ళి, బాబు అమలాపురం బస్సు ఎప్పుడు వస్తుందని అడిగాడు. వెంటనే అబ్బాయికి చాలా కోపం వచ్చింది. నన్ను అబ్బాయి అంటే నేను అమ్మాయిని అంది. ఓహో మీరు అమ్మాయా, మీరు చెప్తేనే కానీ తెలియట్లేదండి అది. ఎందుకోసం ఆమె సిద్ధపడిన తయారైన విధానం అలా ఉంది. వెంటనే బండ బూతులు తిట్టేసింది. ఇంకా తట్టుకోలేక పక్కెళ్ళి నిలబడి, అక్కడ ఒక ఆయన నిలబడి ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి, సార్ నేనేమన్నానండి, చూడడానికి అబ్బాయిలాగా ఉన్నాడు కదా అని చెప్పి బాబు అన్నానండి, దానికోసం తిట్టేసిందండి. ఇది భావ్యమేనంటే, నన్ను సార్ అంటావేట్రా, నేను వాళ్ళ అమ్మనందంటది. నన్ను సార్ అంటావేట్రా, నేను వాళ్ళ అమ్మనే అందంట ఆమె. తప్పు లేదు. చెప్పండి, ఏం లేదు? తప్పు లేదు. తల్లి కూతురు ఇద్దరు ఒకలాగే ఉన్నారు, గుర్తుపట్టలేనంతగా. ఫ్యాషన్ ప్రపంచం రాజమండ్రిలో పెద్దగా ఇంకా రాలేదు, కానీ నేను ప్రపంచం తిరుగుతుంటే కొన్ని కొన్నిసార్లు నాలో నేను నవ్వుకుంటాను. ఫ్యాషన్ ప్రపంచం ఎలా ఉంటుందో తెలుసా, గుర్తుపట్టలేనంతగా ఉంది పరిస్థితులన్నీ. ఒక ఆయన ప్యాంట్ వేసుకున్నాడే కానీ మళ్ళీ వెనకాల ఇద్దరు పట్టుకుని నడుతున్నారు ఆ ప్యాంట్ని. ఏటా అంటే వాళ్ళిద్దరు పెట్టుకున్నాడు ఆ ప్యాంట్ పోయడానికి. కొంచెం టైట్గా కట్టుకుని బెల్ట్ పెట్టుకోవచ్చు కదా.
చాలామంది రకరకాల ఫ్యాషన్ ప్రపంచంలో కొంతమంది ఆ హెయిర్ స్టైల్ కావచ్చు, ఇవన్నీ కూడా రకరకాలుగా కరెంట్ షాక్ కొట్టేసినప్పుడు ఇలా అలా పైకి ఆకాశం వైపు ఆకర్షించబడినట్టుగా కొంతమంది హెయిర్ స్టైల్ అలా రకరకాల అవన్నీ కూడా. కానీ ఇక్కడ బైబిల్ సెలవిస్తూ ఉంది, అలంకరింపబడిన రాజును నువ్వు చూస్తావు.
నీవు కన్నులారా
ఎప్పుడో తెలుసా? నువ్వు అగాధంలో ఉన్నప్పుడు కాదు, అగాధ స్థలంలో పడినప్పుడు కాదు, ఉన్నత స్థలంలో వచ్చినప్పుడు నీ చూపు ఎవరి మీద ఉంటుంది? అలంకరింపబడిన రాజు. ఎవరి రాజు చెప్పండి? అలంకరింపబడిన రాజు ఈయన అలెగ్జాండ్రా, లేకపోతే ఇంకా మరొకళ్ళు మరొకళ్ళ? ఇంగ్లీష్లో రాయబడింది he is the king of beauty అనే మాట ఉంది. షూలమిత్ని అడిగారు ఒక రోజున, అమ్మా ప్రతిసారి నా ప్రియుడు నా ప్రియుడు అన్నావు కదా, what uniqueness is there in your beloved? నీ ప్రియుల్లో ఉన్న గొప్పతనం ఏంటి అంటే షూలమిత్ ఎక్స్ప్లెయిన్ చేసింది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పరమగీతంలో ఐదో అధ్యాయం చదవండి. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు.
రత్నవర్ణుడు.
ధవళవర్ణుడు అంటే అర్థం ఏంటి? హలో, ధవళవర్ణుడు అంటే అర్థం ఏంటి బ్రదర్ చెప్పండి? తెల్లని వాడు అని అర్థం కదా. హీఈస్ హోలీ, పరిశుద్ధుడైన వాడని. రత్నవర్ణుడు అంటే అర్థం ఏంటి? ఎర్రని వాడు అని అర్థం. He became like man. ఆయన మనిషిగా మారాడు. ఆయన పరిశుద్ధుడైనప్పటికీ, పరమైన పరమందున్న దేవుడైనప్పటికీ కూడా రత్నవర్ణుడిగా మారాడు. ఆయన మనిషాకారంలో వచ్చాడు. యాడమ్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? మట్టి నుండి వచ్చిన వాడు, ఎర్రని వాడు అని అర్థం యాడమ్ అనే మాటకు. సో గాడ్ బికేమ్ మ్యాన్. రత్నవర్ణుడు అంటే అర్థమే దేవుడు మనిషిగా లోకానికి వచ్చాడు. పది వేలలో అతను ఏం చేయొచ్చు మనం గుర్తించవచ్చు.
గుర్తించవచ్చు.
He special among all the people, he special among all unique, he is unique among all the people. ప్రపంచంలో అందరికన్నా ప్రత్యేకమైన వాడు ఆయన. ఏంటి అతని ప్రత్యేకం? అతని తల అపరంజి, అతని చేతులు, అతని కాళ్ళు, అతని స్వరము, అతని ముఖము అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. What a beautiful description. అలంకరింపబడిన రాజును చూస్తావు. ఒక మాట నేను చెప్పనివ్వండి, ఎవరైతే స్పిరిచువల్ ఎలివేషన్లోకి వస్తూ ఉంటారో, ఉన్నతమైన స్థితికి వస్తూ ఉంటారో, వాళ్ళ చూపు ఎప్పుడు కూడా యేసయ్య మీదే ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. They always look upon Jesus, who is the author and perfecter and sustainer of our faith. మన విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించి దేవుడు వైపు చూస్తారు. మన చూపు ప్రక్కవారి మీద కాదు, మన చూపు మరొకరి మీద కాదు, మన చూపు మరొకరి మీద కాదు, కానీ ఒక విశ్వాసి యొక్క చూపు ఎప్పుడు ఎవరి మీద ఉండాలా? యేసయ్య మీద ఉండాలి. ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నప్పటికీ కూడా మన దృష్టి అంతా ఎవరి మీద ఉంది? దేవుని మీద ఉంది. ఆయన ఎలాంటి వాడంటే హీఈస్ the author, మన విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు. నీ చూపు ఎవరి మీద? నీ చూపు వేటి మీద? నీ ఉద్దేశాలు ఎవరి మీద? ఇప్పుడు మంచి మాట చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చిన మరలా జాగ్రత్తగా పరిశీలన, పరిశుద్ధాత్మ దేవుడు చాలా విషయాలు మీతో మాట్లాడతారు. అలంకరింపబడిన రాజును నువ్వు చూస్తావు కాబట్టి ఆ క్రింద మాట ఇప్పుడు కనెక్టింగ్ మనం చదివితే ఓ చక్కని మాట ఉంది.
బహుదూ బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడు.
దాంట్లో ఏముందో తెలుసా? బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడుతుంది. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా.
అలంకరింపబడిన రాజు మీద ఎవరైతే చూపు నిలుపుతారో వారు చూసేదేంటో తెలుసా? బహుదూరమున వ్యాపించే దేశం, అదే నా యేసయ్య రాజ్యం, పరలోక రాజ్యం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. Unless and until you see Jesus, you cannot see the kingdom of God. దేవుని రాజ్యాన్ని చూడాలంటే నువ్వు ఎవరిని చూడాలా? యేసయ్యని చూడాలా. దేవుని రాజ్య సంగతులు నీకు తెలియాలంటే you have to see Jesus who hung for you on the cross of Calvary. Calvary శిలువలో నీ కోసం వ్రేలాడవేయబడిన యేసు క్రీస్తు ప్రభును చూడగలిగితే బహుదూరమున వ్యాపించుచున్న దేశం నీ కొరకు నా కొరకు దేవుడు సిద్ధపరిచిన దేశం. నేను వెళ్ళి మీ కొరకు ఏం సిద్ధపరుస్తున్నాను? స్థలము సిద్ధపరుస్తున్నాను. అనగా ఈ దేశము పరలోక రాజ్యము, యేసయ్య రాజ్యము. యేసయ్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో కన్నీరు లేవు, కలతలు లేవు, తంత్రాలు లేవు, యంత్రాలు లేవు, మంత్రాలు లేవు. చెప్పండి, యేసయ్య రాజ్యంలో ఏమి లేవు, రాజకీయాలు లేవు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అంతా మన యేసయ్య. ఆ నిత్య రాజ్యంలో సదాకాలం మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇక్కడ ఇంకో మాట కూడా చెబుతాను, అలంకరింపబడిన రాజును చూసే ప్రతి ఒక్కడు కూడా వ్యాప్తి చెందుతున్న దేశాన్ని చూస్తాడు. That means you will see increase in your life. You can see increase and blessedness in your life. నీ జీవితంలో కుచించిపోయే అనుభవాలు కాదు, యేసయ్యను చూసిన ప్రతి ఒక్కరు ఏం చేస్తారు చెప్పండి? వ్యాప్తి చెందిన అనుభవాలు చూస్తారు. బహుదూరమున వ్యాపించే దేశాన్ని నువ్వు చూస్తావు. నీ కన్నులు వ్యాప్తి మీద ఉంటాయి, నీ కన్నులు ఇంక్రీజ్ మీద ఉంటాయి, నీ కన్నులు ఉన్నతమైన అనుభవాల మీద ఉంటాయని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఉన్నతమైన స్థితిలో నివసించడం ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఇవన్నీ. ఒకటి, పర్వతముల్లోని శిలలు వారికి ఎలా ఉంటాయి? కోటలుగా ఉంటాయి. అంటే they are eternally protected and secured. రెండవది, అతని నీళ్లు, చెప్పండి, అతని నీళ్లు అతనుకున్నాయి అంటే అర్థం ఏంటి? Ultimate satisfaction. యేసు ప్రభు దగ్గర నిజమైన సమృద్ధి మరియు సంతృప్తి ఉంది. మూడవది, అలంకరింపబడిన రాజును నువ్వేం చేస్తున్నావు? చూస్తున్నావు. కాబట్టే బహుగా వ్యాపించే దేశాన్ని నువ్వు చూడగలుగుతావు. When you fix your eyes on Jesus, you will see blessing in your life. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక.